అందరికీ నమస్కారం. ఈరోజు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంపీ క్యాండిడేట్ అయిన నేను తెన్నేటి కృష్ణప్రసాద్ మరియు బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గ క్యాండిడేట్ అయిన శ్రీ వేగేశ్న నరేంద్ర వర్మ గారు ఇప్పుడు బాపట్ల కలెక్టర్ ఆఫీస్ ముందు నుంచున్నాం. ఇప్పుడే కలెక్టర్ గారిని కలిసి ప్రజల తరఫున ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్ ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్ అంశం ఇది, చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. ఏమిటంటే వృద్ధులకి వికలాంగులకి ఏదైతే పెన్షన్ ఇస్తా వచ్చినారో ఇంతకుముందు, ఇప్పుడు వైసీపీ తెలుగుదేశం పార్టీ మీద నిందలు వేస్తూ ఆ పెన్షన్ పెన్షన్దారులకు చేరకుండా అందకుండా చేస్తూ ఉంది. పైపెచ్చు తెలుగుదేశం పార్టీ మీద నిందలు వేస్తున్నారు. మేము ఎటువంటి కోణంలో కానీ వాలంటీర్ వ్యవస్థకి ఎగెన్స్ట్గా లేము. ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం ప్రకారము పెన్షన్ అనేది సచివాలయ సిబ్బంది నుంచి వృద్ధులకి వికలాంగులకి చేరాలి. అది ఇప్పుడు జరగట్లేదు. జరగట్లేదు కాబట్టి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమి తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. వృద్ధులని కానీ వికలాంగులకు కానీ ఇంకా ఇబ్బందులు పెట్టద్దు, దయచేసి వాళ్ళకి తక్షణమే ఇంటికి పెన్షన్ చేర్చాలి. ఇటువంటి ఎండాకాలంలో వాళ్ళని సచివాలయానికి రావాలని వాళ్ళని ఇబ్బందులు పెట్టి, ఇప్పుడు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి అని అట్లాంటి ఇబ్బందులు పెట్టి వాళ్ళతోనే ఆడుకోవద్దు. మేము వార్నింగ్ ఇస్తున్నాం. ఎటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో ఇంటికి పోయి ఇంతకుముందు పెన్షన్ ఇచ్చేవాళ్ళు సచివాలయంలో ఆల్రెడీ స్టాఫ్ ఉన్నారు. సచివాలయంలో ఉన్న స్టాఫ్ని వాడుకుంటూ ఇప్పుడు కూడా సేమ్ విధంగా ఇంటింటికి పోయి వృద్ధులకి, వికలాంగులకి, విడోస్కి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం తక్షణమే స్టార్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వంలో రాగానే మూడు వేల నుంచి పెన్షన్ని నాలుగు వేల రూపాయలకి పెంచుతామని ఆల్రెడీ డిసిషన్ తీసుకున్నారు. ఈ విషయం అందరికీ తెలుసు. ప్రభుత్వం ఏర్పాటు కాగానే మొదటి నెల నుంచే ఇది ఇస్తామని కూడా పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందే చెప్పడం జరిగింది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, మళ్ళీ మళ్ళీ డిమాండ్ చేస్తున్నాము, పెన్షన్ అనేది ఒక్క రోజు కూడా ఆపకుండా ఈ రెండు నెలలు తక్షణమే వెంటనే ఇంటికి పోయి సచివాలయ స్టాఫ్ పోయి ఇవ్వాలని మేము విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. Thank you.